బోరుగడ్డ అనిల్ వైసీపీ సానుభూతి పరుడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఏమన్నా సరే ఒంటికాలు మీద కమెంట్ చేసి ఒంటికాలు మీద దూషించే వ్యక్తి. ఆ మధ్య ఏపీ రాజకీయాల్లో పూర్తి స్థాయిలో ఆయన వార్తల్లో నానిన పరిస్థితి మనం చూసాం. ఎవరినైనా సరే, ఎంత వాళ్ళనైనా సరే ఆయన ఏకవచనంతో ఆయన దూషించిన పరిస్థితి కూడా మనం చూసాం. సోషల్ మీడియాలో ఏ విధంగా ఆయన ప్రతిపక్ష పార్టీలపైన కానీ, ఆయనకు నచ్చని రాజకీయ నాయకులపైన కానీ ఏ విధంగా ఆయన ఎగిరెగిరి పడ్డాడో కూడా మనం చూసాం. దాదాపు రెండు నెలలుగా ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తాజాగా ఏపీ హైకోర్టు ఆయనకు భారీ షాక్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆయనపై నమోదైన కేసులకి క్వాష్ వేసుకోకుండా ఆయన ఏకంగా బెయిల్కి అప్లై చేశారు. ఈ సందర్భంగా జరిగిన వాదనలో ఇక న్యాయమూర్తి కూడా బోరుగడ్డ అనిల్ని సూటిగా కొన్ని ప్రశ్నలు సంధించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక సోషల్ మీడియాలో మీకు ఈ పని తప్ప మరో పని లేదా అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక రాజకీయ నాయకులు ఎంతటి వారైనా, ఎవరైనా, ఏ పార్టీ వారైనా వైసీపీ మినహా మిగతా అన్ని పార్టీల నాయకులని ఏ విధంగా బోరుగడ్డ అనిల్ దూషించారో మనందరికీ తెలిసిందే. దీని మీద అనేక కేసులు నమోదైన పరిస్థితి కూడా మనం చూసాం. ఇక ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మారాయి, అధికార పార్టీలు మారిపోయాయి. ఆయన వైసీపీలో ఉన్నంతకాలం ఆయన ఆటలు సాగాయి. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాలో ఇక బోరుగడ్డ అనిల్ ఆగడాలకు బ్రేక్ పడిన సందర్భం, ఆయన అనుచిత వ్యాఖ్యలకి కేసులు కూడా నమోదైన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే రిమాండ్ ఖైదీగా ఉన్న అనిల్ పట్ల ఇప్పుడు హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసిన పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో బోరుగడ్డ అనిల్ కష్టాలు మరింత ఎక్కువైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆయన ఇప్పట్లో బాహ్య ప్రపంచాన్ని చూడలేడు అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఒక రకంగా బోరుగడ్డ అనిల్ని ఆయన చేసిన వ్యాఖ్యలకి, ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలకి తీవ్ర స్థాయిలో మందలించిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఆయన పట్ల నమోదైన కేసులకి ఆయన వివరణ ఇచ్చుకోకుండా, ఈ తప్పుడు కేసులను చెప్పకుండా, క్వాష్ పిటిషన్ వేసుకోకుండా ఏకంగా బెయిల్కి అప్లై చేయడం పట్ల కోర్టు తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేసింది. గతంలో బోరుగడ్డ అనిల్ ఏం చేశారు అనే అంశం పట్ల తీవ్రంగా మందలించిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీంతో బోరుగడ్డ అనిల్ మరికొంతకాలం ఆయన జైల్లో ఉండాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి.